పెళ్ళిళ్ళు, శుభకార్యాలు అనగానే ముందుగా గుర్తొచ్చేది బంగారం మాత్రమే. అంతగా మన సంస్కృతి సంప్రదాయాలతో ముడిపడిపోయింది ఈ బంగారం. అంతేకాదు, పెట్టుబడికి పెట్టాలనుకునే వారికి కూడా పసిడి మంచి సాధనం. పసిడితో పాటు వెండికి మంచి గిరాకీనే ఉంది. మరి వీటి ధరలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం చాలా అవసరం. మరి తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ మరియు విజయవాడ, విశాఖ నగరాల్లో వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు లేటెస్ట్గా బంగారం ధరల గురించి అప్డేట్ అయితే రావడం జరిగింది. ముందుగా బంగారం ధరలు అయితే తెలుసుకుందాం. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు ఒక లక్ష ముప్పై ఐదు వేల మూడు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఒక లక్ష ఎనిమిది వేల మూడు వందల పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా గ్రామ్ ధర పదమూడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు పది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర తొంభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా గ్రామ్ ధర పన్నెండు వేల నాలుగు వందల పదకొండు రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు పది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఒక వెయ్యి ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఎనభై ఒక్క వేల రెండు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. కొనేవారికైతే బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే మార్కెట్లో కేజీ వెండి ధర వంద రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని రెండు లక్షల పదిహేను వేల వంద రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి వెండి కూడా భారీగా పెరిగింది. రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా వేచి చూడాల్సిందే. సో ఇది ఫ్రెండ్స్, బంగారం ధరల గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. Thank you.